హలో అండి, welcome to sunitharam. నేను సునీత. సో అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నిన్న మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చారని చెప్పాను కదండి. సో నిన్నైతే వాళ్ళు రావడం జరిగింది. ఇంకా వచ్చి నైట్ అయ్యింది కదా, నైట్ ఇక్కడే ఉండిపోయారనమాట. సో నేను వేరే ఏదో పని మీద వచ్చారు, ఎందుకు వీళ్ళు ఉండరు మా ఇంట్లో అని చెప్పాను కదండి. సో ఏంటంటే మా ఆడబిడ్డ టీచర్ అనమాట. ఏది ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల హాస్టల్స్ ఉంటాయి కదండి, సోషల్ ట్రైబల్ వెల్ఫేర్, దానికి టీచర్ తను. అట్లా తనకి ఫుల్ బిజీ స్కెడ్యూల్ అనమాట. మార్నింగ్ పాప ఇంట్లో నుంచి 6:30కి బయలుదేరితే నైట్ 9 o'clock ఇంటికైతే వస్తుంది.
రెడీ అయ్యి ఎవరైనా ఇట్లా పడుకుంటారు, నువ్వు ఇట్లా పడుకుంటావారా?
సో హాలిడే ఉండదు, అసలు లీవ్సే ఉండవు అనమాట తనకి.
చూడు
కాబట్టి తను ఎప్పుడు రాదు, టైం ఉండదు కాబట్టి ఎప్పుడు హైదరాబాద్ వరకు అయితే రాదు.
ఎట్లా పడుకున్నాడు చూడు.
అత్తమ్మ ఊర్లో అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది, వెళ్తుంది. ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే తనకి రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయిందండి. అది ఇంకా ఒక 1.5 hour 1.5 hour time ఉందన్నమాట. అంటే ఉండే దగ్గర నుంచి వెళ్ళి రావడానికి అట్లా లేట్ అవుతుంది. చిన్న బాబు ఉన్నాడు కదా, ఒక్కడే ఉంటాడు, చూసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి తను ఇప్పుడు మేము ఉండే ఏరియాలో అక్కడ ఒకటి వేకెన్సీ ఉంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేని కలవాల్సిన పని ఉందన్నమాట. మా ఎమ్మెల్యే ఉంటారు కదండి, మాకు సంబంధించిన ఏరియా ఎమ్మెల్యే. సో ఎమ్మెల్యేని హైదరాబాద్లో కలవాలన్నమాట. సో దానికోసమే వచ్చారండి. సో ఈరోజు మార్నింగే వెళ్ళారనమాట కలవడానికి. అప్పుడు వెళ్తున్నారు కదా, లక్కీని వాళ్ళ బాబుని నా దగ్గరే వదిలిపెట్టేసి వెళ్ళారనమాట. తనేమో ఏడుస్తుండు, నేను కూడా వస్తా అని, ఇంకా వెంటనే వస్తామని అని వదిలిపెట్టేసి వెళ్ళారనమాట. ఇంకా వెళ్ళి కలిసారంట. సో తను కూడా కలిసారంట, ఎమ్మెల్యే గారు కూడా కలిసి ఓకే తొందరగా ఈ పని అయితే చేయండి, వెంటనే ఇమీడియట్గా చేయండి అనేసి అన్నారంట. సో అది ఓకే, ఎమ్మెల్యేని కలవడం అయితే జరిగింది, వచ్చిన పని అయితే. సో ఇంకా వెళ్తామని వచ్చారనమాట. వచ్చి రాగానే అక్కడ మాకు డిపార్ట్మెంట్ స్టోర్ ఉంది కదా, వస్తా వస్తా అటు నుంచి సరుకులు తీసుకొచ్చారండి, గ్రోసరీస్. సో ఇక్కడ కొంచెం మాకు డిస్కౌంట్లో దొరుకుతాయి కాబట్టి కొన్ని అవసరం ఉన్నవైతే తీసుకొచ్చి ఇంకా కొన్ని బ్యాగ్లో సర్దేసింది, కొన్ని ఏమో ఒక బ్యాగ్లో వేసిందనమాట. అంటే పట్టుకుపోవడానికి బ్యాగ్ బరువు కదా, ఎవరైనా వస్తే తీసుకొచ్చేయండి అనేసి ఒక బ్యాగ్ పెట్టిపోయి ఒక బ్యాగ్ తీసుకొని పోతుంది. ఒక biscuit packet, nice biscuit packet తీసుకొస్తే ఒకటి పిల్లలకి తీసిందనమాట ఇవ్వమని. సో అట్లా వాళ్ళు ఈ పని మీద అయితే వచ్చారు. అందుకే మా ఇంటికి రాదండి, ఎలాంటి గొడవలు ఎలాంటివి ఏమి ఉండవు నాకు మా ఆడబిడ్డకి. సో ఎప్పుడు మేమైతే ఎదురుపడి తిట్టుకోలేదు, కొట్టుకోలేదు, ఎప్పుడు ఒక మాట ఎదురెదురైతే అనుకోలేదండి ఇప్పటి వరకైతే. సో ఏమైనా అనుకున్నా అంటే జస్ట్ ఎట్లన్నా కొంచెం లోపల లోపల ఏదైనా హర్ట్ అయి ఉంటాం, బట్ ఎదురుగా ఎప్పుడు అనలేదు. అంటే చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసే ఉన్నాం కాబట్టి మాకు తెలుసు బాగా. సో ఎప్పుడైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ అయితే ఖచ్చితంగా జరగవచ్చు, బట్ ఇప్పుడు అట్లాంటివి ఏం లేదండి. చాలా బాగుంటాం మేమిద్దరం, చాలా మంచిగా ఉంటాం అనమాట. సో తను కూడా ఎప్పుడు ఇట్లా అట్లా అని ఎప్పుడు చేయదండి. ఒక ఆడబిడ్డ అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, మీరు అట్లనే చేయాలి ఇట్లనే చేయాలని రూల్ కూడా పాపం తనకు ఉండదు. తను కూడా మంచిగా ఫ్రీగా ఉంటుందన్నమాట నాతోనే.
సో, అట్లా మేము బాగా కలిసి ఉంటాం, మంచిగా ఉంటాం. కొట్లాడుకోవడం, తిట్టుకోవడం ఎప్పుడు మా ఇద్దరి మధ్య అయితే ఎప్పుడు జరగవనమాట. సో, మేమంతా బాగానే ఉంటామండి. ఎందుకు రాదంటే తను ఫుల్ బిజీ అనమాట. స్కూల్ టీచరు, పొద్దున్నుంచి నైట్ వరకు పాపం బిజీ బిజీ. ఎవ్రీడే హాలిడే ఉండదు, ఏముండదు కాబట్టి తనకు కుదరక మా ఇంటికి ఇక్కడ వరకైతే రాదు. వన్ డే అట్లా టైం మేము ఎప్పుడైనా వెళ్ళినా ఇంటికి వస్తుంది, అక్కడ కలుస్తాం, అక్కడ ఉంటాం. బట్ ఇక్కడ వరకు రావడం కుదరదు కాబట్టి ఇక్కడికైతే రాదు. సో, వాళ్ళు వచ్చిన పని అయ్యింది. ఇంకా ఫామ్స్ అన్నీ తీసుకెళ్ళి వేరే ఆఫీస్లో సబ్మిట్ చేయాలి ఇక్కడ హైదరాబాద్లోనే. సో, దానికోసం అయితే ఇంకా మేము వెళ్తాం అనేసరికి అంటే మార్నింగ్ టిఫిన్ తినేసి వెంటనే వెళ్ళిపోతాం అనుకున్నారు ఫస్ట్. సో, నేను కూడా పూజలు గురువారం కాబట్టి పూజలు అవి ఇవి చేసుకునేసరికి లేట్ అయింది. ఇంకా వాళ్ళు వచ్చి గబగబా తిని వెళ్తామంటే 11 అయిందనమాట వాళ్ళు వచ్చేసరికి. ఇంకా నేను వెంట వెంటనే వంట చేస్తున్నానండి, గబ్బ గబ్బ చేస్తున్నాను అనమాట. గురువారం కాబట్టి మా ఆడబిడ్డ నాన్ వెజ్ తినను, నేను తినను కాబట్టి ఈరోజు వెజ్జే. సో, గోరుచిక్కుడుకాయ కర్రీ, పాలకూర పప్పు గబ్బ గబ్బ పెట్టాను. దానికి మా వారు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు నాకు. పొద్దున్న మా ఆడబిడ్డ మా ఆయన గోరుచిక్కుడు గిల్లి పెట్టారనమాట. ఇంకా వచ్చి రాగానే పాలకూర కట్ చేసేయడం అవి ఇవి కట్ చేసేయడం చేస్తే నేను గబగబా పెట్టేశాను. 11:45కి ఆల్మోస్ట్ వంట అయిపోయింది. జస్ట్ 40 మినిట్స్లో చేసేసాను అనమాట. సో, ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిపోవాలి కాబట్టి తొందర తొందర చేసేస్తున్నాను. ఇంకా మరీ తినకుండా వెళ్ళారనుకోండి, అక్కడ ఏ టైం అవుతుందో ఏమో, మళ్ళీ తినకుండా అట్లనే ఆకలితో ఉంటారనేసి సరే తినేసి వెళ్ళండి, కొంచెం అటు ఇటు లేట్ అయినా తినేసి వెళ్ళండి అని ఆపామన్నమాట వెళ్తామంటే. సో, అక్కడ నుంచి తీసుకొచ్చిన ఫామ్సే వీళ్ళంతా అవి ఇవి ఫిలప్ చేసుకుంటూ చూస్తున్నారనమాట. సో, అంటే ట్రాన్స్ఫర్ కోసము ఫామ్ అప్లికేషన్ కోసం అంటే ఎమ్మెల్యే సైన్ కావాలని వచ్చింది. సో, వాళ్ళ సైన్ ఉంటే కొంచెం తొందరగా ఈజీ అవుతుంది కదా అని. సో, ఆ ప్రాసెస్ అండి. సో, అది అవుతుందా అంటే ఎమ్మెల్యే అయితే చేయమన్నారంట. సో, చూడాలి టైం పడుతుందా మరి అవుతుందా, ఎంత టైం పడుతుందా అనేది. సో, ఇంకా వంట కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళంతా పని చేసేసుకుని తను కూడా తెచ్చిన అదే సరుకులంతా సర్దేసుకొని ఇంకా కూర్చుందనమాట. ఇంకా వంట కూడా అయిపోయింది కాబట్టి ఇంకా తినేసి వెళ్ళిపోతామని రెడీగా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఒకవేళ సార్ కలిసి వాళ్ళు అక్కడ సంబంధించిన ఆఫీసర్ కలిసినా కలవకపోయినా వాళ్ళ ప్రాబ్లం అవుతుంది కదా. ఆ ఫామ్స్ అక్కడ ఇచ్చేసి తనని కలిస్తే ఓకే, మళ్ళీ రావాల్సిన అవసరం ఉండదు. లేదంటే వాళ్ళకి టైం ఉండదు, ఇద్దరు టీచర్సే కాబట్టి. మా అన్నయ్యకి అట్లా కొంచెం అంటే తను జడ్పీహెచ్ఎస్ టీచర్ కాబట్టి తనకు అంత పెద్దగా రిస్కీ ఉండదు. బట్ మా ఆడబిడ్డ కొంచెం ట్రైబల్ వెల్ఫేర్ గురుకులైస్ కదా, కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాయండి. సో అసలు టైం తనకి టైం కానీ లీవ్ కానీ అసలు ఉండదన్నమాట. ఎక్కడున్నా లీవ్ పెట్టుకోవాల్సిందే, పర్మిషన్ లాంటివి ఉండేవి కాబట్టి తనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అట్లాగే కొంచెం మా ఆడబిడ్డకి లెగ్ ప్రాబ్లం ఉంది. అప్పట్లో ఒక 5 years back అది యాక్సిడెంట్ అయ్యి ఆ సర్జరీ సరిగా కాక ఆ లెగ్ ప్రాబ్లం వల్ల నడవాలి, ఎక్కువ దూరం ట్రావెలింగ్ చేయాలంటే పాపం ఇబ్బంది ఫీల్ అవుతుంది. ఇంకా ఒక బాబు కదా, ఇంట్లో స్కూల్ పొద్దున్నే దించేసి అంటే టైంకి ఉండదు, ఎక్కి అంటే బస్సు ఎక్కేయడం కానీ రెడీ చేయడానికి పొద్దున్నే 6:30కి వెళ్ళిపోవాలంటే అప్పటికి వాడు లేచే ఉండడు పాపం. ఆ పొద్దున్నే బాక్స్ కట్టేసి వెళ్ళిపోతుంది. వాడు వచ్చేసరికి కూడా ఇంట్లో ఉండడం కుదరదు కాబట్టి కొంచెం దగ్గర దగ్గరే ఉంటే చూసుకోవచ్చు కదా టైం కానీ తపన పాపం తను ఫీల్ అవుతుంది. చిన్నప్పటి నుంచి అంతే, తను జాబ్ పర్పస్ అటు ఇటు తిరుగుతూ ఉన్నా వాడు చిన్నప్పటి నుంచి అక్కడిక్కడ అక్కడిక్కడ ఉండి పెరుగుతున్నాడు అనమాట. అందుకే కొంచెం దగ్గర ఉంటే ఎంతైనా పేరెంట్ దగ్గర ఉంటే అంటే తల్లి దగ్గర ఉండి చూసుకునేది వేరు కదండి. సో అంతా తన కోసమే అనమాట. అందుకే కష్టపడుతుంది. అది అవుతుందో లేదో చూడాలి. సో అట్లా అండి. మా ఆడబిడ్డ అయితే బాగా చూసుకుంటుంది, బాగానే ఉంటాం ఇద్దరము. ఎలాంటి గొడవలు ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు మాకు. సో అందుకే రారనమాట. ఇంకా నేనైతే <clears throat> వంట అయిపోయింది, ఇంకా పెట్టేశానండి. ఇంకా మరి <laughs> కొంచెం కింద కూర్చున్నారు కాబట్టి మరి ఏం కూర్చుంటారులే కింద అన్నట్టు బెడ్షీట్ వేసి కూర్చోబెట్టి ఇంకా తినేస్తున్నారనమాట. ఇంకా వీళ్ళందరూ తిన్నాక నేను తింటాను. ఇంకా వాళ్ళకి సర్వ్ చేసుకుంటూ నేను తినాలంటే కుదరదు కదా. సో ఫస్ట్ అయితే వాళ్ళకి పెట్టించేసాను అనమాట. ఇంకా వాళ్ళు తినేస్తే తర్వాత నేను మెల్లగా తింటాను అనమాట. ఇట్లా 12 కాలేదు, గురువారం కదా, ఒక పూట తింటాను కాబట్టి 12 తర్వాతనే తింటాను. వీళ్ళేందంటే వెళ్ళిపోవాలి కాబట్టి టైంకి తినేస్తున్నారండి. సో ఇట్లా మేమైతే మంచిగా కలిసిమెలిసి బాగానే ఉంటామండి. సో ఇదనమాట. రాక రాక చాలా రోజులకి, అంటే 3 ఇయర్స్ అవుతుంది తిని రాక. 3 ఇయర్స్ బ్యాక్ కూడా సేమ్ పని మీద వచ్చిందనమాట ఒకసారి. తనకు సూర్యాపేట అప్పుడు చేంజ్ ఉంటే దానికోసం వచ్చింది. బట్ మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత ఇప్పుడు అనమాట రావడం అయితే. సో మధ్యలో టైం కుదరక ఎప్పుడైతే రావడం అయితే జరగలేదనమాట. సో ఇదండి video. ఇంకా వాళ్ళైతే